Hi guys, welcome back my YouTube channel. మేమైతే ఇలా మ్యారేజ్కి అయితే వెళ్తున్నాం. సీజీ అనమాట. సీజీ అది కూడా ఆసిరిగూడెము. మేము ముగ్గురం అయితే బయలుదేరినాం అనమాట. మాకన్నా ముందు అయితే మా వాళ్ళు వెళ్ళిపోయారు సగం మంది, మాకన్నా కొద్దిగా వెనకాల కూడా ఉన్నారు. మేము ముగ్గురం ఒక బండిలో అయితే వెళ్తున్నాం. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ అయితే కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మందే అనమాట బండి డ్రైవింగ్ నేనే. ఇక్కడ నుంచి అయితే మనకి ఎన్ని కిలోమీటర్లు ఉంటుందో కూడా తెలియదు. రుద్రంకోట అనమాట రేవు కాడికి వెళ్ళడానికి. రేవు దగ్గరికి అయితే తోలుతారన్న, దాని తర్వాత అయితే తమ్ముడికి అయితే ఇస్తాను. వీడియోస్ తీయడానికి అయితే కొద్దిగా కుదరట్లేదు అనమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే రేవు దగ్గరికి అయితే వచ్చాను. అంతలో మళ్ళీ తమ్ముడు అయితే బైక్ వేసుకుని కిందకి అయితే వెళ్ళిపోయిండు. మనైతే మేమైతే వెనకలు వెళ్తున్నాం అనమాట. మనోళ్ళు మనకన్నా ముందర వచ్చిన వాళ్ళు అయితే ఇక్కడైతే ఒక బండి అయితే కలిసింది. వీళ్ళు మనోళ్ళే అనమాట. ఇక్కడ రెండు బండ్లు అయితే ఉన్నాయి ఇక్కడ గైస్. ఇక్కడ నుంచి మొత్తం ఇది మొత్తం గోదావరి అనమాట.
సర్లే మరే ఫోన్ చెయ్యి.
ఇది దాంట్లో అయితే అవతలకి అయితే వెళ్ళాలా. బండ్లు అయితే చిన్న పడవలు అయితే ఎక్కిస్తారు. అక్కడ నుంచి ఇక్కడ నుంచి అయితే మనం వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళాలా ఉసుకలో కొద్దిగా.
వాళ్ళకే అనుకుంటా. మా బండి చల్లగా ఉంటదిరా.
మా మూడు బండ్లు అయితే ఈ చిన్న లాంచీలు అయితే ఎక్కించారు. ఇవతల నుంచి అవతల తీసుకెళ్ళడానికి బండికి అయితే 100 తీసుకుంటారు, మనిషికి అయితే 50 గైస్. అవతలకి వెళ్ళిపోతాం అనమాట. మళ్ళీ వచ్చేటప్పుడు ఇటు రావాలా. కొద్దిగా ఇదే దగ్గర అనమాట షార్ట్ కట్ దారి మాకు. అటు భద్రాచలం తిరిగి వెళ్ళాలంటే లాంగ్ అయిపోద్ది బాగా.
ఫ్రెండ్స్ మా దెబ్బలు ఎట్లా ఉన్నాయని చెప్పు.
ఉసుక దిబ్బల్లో మామూలు లేదు. అటే ప్రేవుకి వెళ్ళాలన్నమాట. ఇటే పోవాలనుకుంటావు అక్కడ దాకా కదా, బోట్ కాడ దాకా గిర్రా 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 తిరిగి పోవాలేమో. చోటుగాడు నీళ్ళలో దిగుతుండు. చోటుగాడు ఏంటి బండి ఏంటి అటు ఎందుకు దింపారు? అటు మొత్తం కోసి దింగింది.
అటు దారుందా చూడు.
అటు రాని ఇటు ఇటు ఇట్లా ఇటు ఇటు పక్కకి వెళ్ళి, ఇటు పక్కకి వెళ్ళి, నువ్వు ఇటు పక్కకి వెళ్తే వెళ్ళిపోద్ది. మొత్తం దిగిపోయింది కదా. ఇటు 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 వెళ్ళి నువ్వు సర్రం లాగి లాగి గప్పుకుని లాగి రే లాగిరా.
జారిపోతుంది నాకు అది. ఊరి అమ్మ అమ్మ జారిపోతుంది కదా ఇక్కడ. ఇది రూట్ కాదు. సత్య సత్య జారిపోతుంది అసలు.
ఇది వచ్చేసి కోనవరం సెంటర్ గైస్. ఈ సెంటర్ నుంచి అయితే ఇటు డైరెక్ట్ భద్రాచలంకి వెళ్ళే రూట్కి వెళ్ళాలా. ఇటు ఈ సైడ్ లెఫ్ట్ సైడ్ తిరిగామంటే చింతూరు రూట్కి వెళ్ళిపోవచ్చు అనమాట. మేమైతే ఇటు భద్రాచలం రూట్కి వెళ్ళి ఎదరికి వెళ్ళాక ఒక కట్ రూట్ ఉంటుంది. ఇది వచ్చేసి కోతులగుట్ట అంటారు ఈ విలేజ్ నేమ్. ఇక్కడే హాస్పిటల్ ఉంటుంది. ఎదరికి వెళ్ళాకైతే కాలేజ్ స్కూల్ కూడా ఉంటుంది. ఇక్కడ చూపిస్తాను, ఎదరు ఉంటుంది అనమాట. అది వచ్చి మా ఇటు ఈ సైడ్ వాళ్ళు మొత్తం ఇక్కడికి ఏదైనా వచ్చినా కూడా ఇక్కడికి రావాలన్నమాట. ఇది వచ్చేసి హాస్టల్, ఓన్లీ గర్ల్స్ ఇది హాస్టల్ అయితే ఇది. ఇది మా బండోళ్ళే మమ్మల్ని క్రాస్ చేసి అయితే వెళ్తున్నారు ఎదరికి. ఇది మొత్తం హాస్టల్ అనమాట గైస్. మాకు ఇక్కడ నుంచి దగ్గర దగ్గర 2 గంటల జర్నీ అయితే పట్టుద్ది గైస్. ఇక్కడ ఇప్పుడైతే తమ్ముడు డ్రైవ్ చేస్తుండు. వచ్చేటప్పుడు అయితే మనమే డ్రైవ్ చేద్దాం, ఎందుకంటే ఇప్పుడు వీడియోస్ తీసుకుంటే వెళ్ళడానికి అయితే కొద్దిగా మంచిగా ఉంటుంది కాబట్టి. అండ్ డ్రైవింగ్ చేయరా అంటే సర్లే అన్నాడు. నేనైతే వీడియోస్ తీసుకుంటూ వెళ్తున్నా. మేము పోయేది పెళ్ళికి. మా వాడికి అయితే ఒకచోట వెళ్ళే దారిలోనే మాకు ఫంక్షన్ ఒకటి కనబడింది. ఈ అంటే మామూలుగా అది తాటోలు అని ఉండేసరికి మనోడు సర్లే వెళ్ళి చూద్దాం అక్కడికని అయితే అక్కడ కూడా తిప్పిండు అనమాట. అవన్నీ కాస్త చూస్తే అక్కడైతే అసలు ఇంకా ఫంక్షన్ జరుగుతున్నా ఎవరు కూడా ఉండలేదు. ఇంకా అక్కడ నుంచి మళ్ళీ రిటర్న్ తిరిగేసి వచ్చి అయితే మేము మళ్ళీ ఇంక స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంక మాకు హైవేకి మాతో వచ్చిన 3 బండ్లు అయితే మమ్మల్ని క్రాస్ చేసి అయితే ఎదరికి వెళ్ళిపోయారు. మేమైతే ఆ ఫంక్షన్ కాడ దూడడం వల్ల కొద్దిగా లేట్ అయింది మాకు. ఇంకా
మళ్ళీ ఇటు ఎందుకు పోసారు అబ్బా?
మార్చారు రూటు.
ఇదెందుకు ఇటు పోసారు అంటావు? మనకు కూడా అంత బాధ తెలియదు, మనం వచ్చేది వేయాలి కాబట్టి మనకి ఆ రోడ్ తీసేస్తారేమో. ఇలా షార్ట్ కట్ ఇటు అంటే అక్కడ కలుపుతున్నారు రోయ్. ఎట్టు తిరిగి వెళ్ళే దానికన్నా అక్కడ కలపొచ్చులే అని అక్కడ కలుపుతున్నారు.
ఇక్కడతో ఏపీ అయితే ఇక్కడతో కట్ అయిపోతుంది. అటు మొత్తం అది కనిపిస్తుంది కదా బోర్డు గైస్, అటు మొత్తం ఛత్తీస్గఢ్ అనమాట. ఇక్కడ నుంచి ఇటు ఆంధ్ర అనమాట. మేమైతే ఇప్పుడు ఇటు ఆంధ్ర నుంచి అటే ఛత్తీస్గఢ్కి అయితే ఎంటరింగ్ అయిపోతున్నాం. నాకు ఇంక ఇక్కడ నుంచి దగ్గర దగ్గర నాకు ఒక 30-40 కిలోమీటర్లు ఉంటుంది మేము ఇంక వెళ్ళేది అక్కడికి పెళ్లికాడికి.
అరే ఫిక్స్ ఇప్పుడే కడుతున్నారు కదరా.
సిగ్నల్ ఉందా?
ఓకే, ఇదే గైస్ ఆసిరిగూడెం అంటారనమాట. ఒకసారి ఇక్కడ జరిగింది అనమాట, మామూలు ఫంక్షన్ జరిగింది. మళ్ళీ డైరెక్ట్ రూట్ ఆ దరికి వెళ్ళాక ఒకసారి పెళ్లి జరిగింది అనమాట. ఇప్పుడు ఇటు సైడ్ నాకు కూడా తెలియదు అంత బాగా పెళ్ళి. ఇంకా చూసుకుంటూ అయితే పోవాలా ఎక్కడో పెళ్ళి. వాటర్ ట్యాంక్ నేరా పెద్దది.
మేము వచ్చినప్పుడు వాటర్ ట్యాంక్ లేదు, ఇప్పుడు కడుతున్నారు.
అంతే మరి,
అప్పటికిప్పటికి చాలా మారింది.
చాలా మారిపోయింది.
అప్పటికి ఏం కట్టించేవారు కాదు, డెవలప్మెంట్ జరిగేది కాదు అని
మొత్తం డెవలప్. మనం చేనులు ఉన్నప్పుడు వచ్చాం, మళ్ళీ ఇప్పుడు వస్తున్నాం. ఇక్కడ జరిగింది భోజనాలు, బావ వాళ్ళ కూతురు.
పెళ్లి కాడ అయితే ఇంకెవరు కూడా వచ్చి ఉండలేదు, పెళ్లి కూతురు కూడా వచ్చి ఉండలేదు గైస్. అట్లా అని మేము అక్కడ ఉండలే, బోరు కొట్టింది మాకు. సరదాగా ఇటు గోదావరి ఉండేసరికి అయితే గోదావరి కాడికి అయితే వచ్చాం. మళ్ళీ మన వాళ్ళు అయితే అటు ఫొటోస్ అయితే దిగుతున్నారు. నేను మళ్ళీ ఇక్కడ మీకు ఒక విషయం అయితే చెప్పాలి గైస్. ఇక్కడైతే మనకి మందు తాగినోడికి తాగినంత అనమాట, అంత విచ్చలవిడిగా అయితే మందు దొరుకుద్ది. మన వాళ్ళు ఫుల్ బాటిల్స్. పెళ్లి కూతురిని ఇప్పుడైతే తీసుకొచ్చారని అయితే మేమైతే వచ్చామన్నమాట చూడడానికి. ఇక్కడ
నాలుగు టాపులేనాయి బేస్లోనే,
నాలుగు టాపులే ఉన్నాయి.
నా టాపులు ఇరగదీస్తాయి. చెప్పలు మళ్ళీ సోపుగా
వెళ్దాం మధ్యలోకి, బాగుండగా.
దెంగిని అయ్యి.
పెళ్లి కూతురుని కూడా ఎగిరిస్తున్నారా?
ఏ
అదేంటి మన ముందు చూడు, ఇక్కడ సబ్బులు రెండు ఉన్నాయిరా,
దెంగినట్టేలే కానీ.
దెంగినట్టున్నాయి సబ్బులు.
ఇక్కడ ఒక అమ్మాయి వెళ్తుంది చూసేశారు గాయస్. ఇదైతే మొత్తం క్యాటరింగ్ చేస్తున్నాయి అంట అమ్మాయిలు కూడా, అబ్బాయిలతో పాటు ఒక 10 మంది 5గురు ఉన్నారు అమ్మాయిలు. మేమైతే ఇప్పుడు మనోళ్ళు అయితే భోజనాలకు అయితే కూర్చున్నారు. మేమైతే ఆ డ్యాన్స్ చేసుకుంటూ అక్కడైతే ఆగిపోయాం. మనోళ్ళు అయితే మమ్మల్ని వదిలేసి వచ్చి అయితే భోజనం చేస్తున్నారు. అసలు ఫస్ట్ టైం అనమాట మేము ఇప్పుడు అమ్మాయిలు కూడా క్యాటరింగ్ చేస్తాయి అనుకునేది. ఇప్పుడే చూసాను. అంతకుముందు 2 సార్లు వచ్చాయి కానీ అసలు చూడలేదు నేను అమ్మాయిలు క్యాటరింగ్ చేసేది కూడా.
ఏరే రాజన్ దూరి వెళ్తున్నారు కదరా.
అబ్బో వెళ్ళిపోవాలి బాబాయ్.
గైస్ మొత్తం టైం వచ్చేసి 6 అవుతుంది. ఇప్పుడైతే రేపు దాటుతున్నాం.
ఇప్పుడు దాకా మా తమ్ముడు కోసం టైం పట్టిందిలే గైస్, లేకపోతే ఈ పాటికల్లా ఎప్పుడో దాటిపోవాలి మేము. వాడు అసలు డ్యాన్స్ అది అమ్మాయితో పాటు డీజే కూడా వచ్చిందనమాట వాళ్ళకి ప్రత్యేకంగా డీజే. అందువల్ల మనోడు అక్కడికి వెళ్ళి ఇంక డ్యాన్స్ వేయడం మొదలు పెట్టి అసలు వచ్చేటోడు కాదు. వీడియోని ఇంతటి కంప్లీట్ చేస్తున్నా గైస్.